ఈ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు డెబేట్లు పెడుతూ డెబేట్లు కూడా పెట్టకుండా ఆ నా కొడుకులు అంతే తన్ని తరిమేసి వాళ్ళందరూ కూడా శిక్ష విధించే విధంగా ఈ ప్రభుత్వం కానీ సిట్టింగ్ జడ్జితో కానీ సిబిఐ కానీ ఇచ్చేసి వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకొని
చెన్నైకి కోటింగ్ పదిహేను వందలు రెండు వేలు చేయాలి. టీటీడీ కూడా పైసలు లేవా? ఇప్పుడు ఐదు వందలు అన్నప్పుడు ఇక కల్తీ చేస్తే ఏం చేస్తారు అన్న? పక్కన పెట్టి వస్తుంది. లోపల కుట్ర జరిగింది, కుట్ర జరిగింది అంతా. ఈ టెండర్ ఇప్పుడు కాంట్రాక్టర్ టెండర్ వేసింది కదా,
Safe Music List dot
వాళ్ళందరినీ కూడా
ఆ
com,
immediate గా
టెండర్లకు
royalty free music for
శిక్ష
ఒకటి వాడు
marketing and promotional videos.
వాళ్ళ మీద పడేటట్లు చేసి ప్రతి ఒక్కరు కూడా దీనికి హిందువులు ప్రతి ఒక్కరు హైందవ సోదర సోదరు మన అందరూ కూడా సపోర్ట్ చేసి ఎక్కడికక్కడ ధర్నాలు చేసి ప్రొటెస్ట్ చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతూ, అదేవిధంగా హిందూ సనాతన బోర్డు రక్షణ సమితి కూడా ఏర్పాటు చేసి ఈ విధంగా ఎక్కడ జరుగుతున్నా కూడా
దొంగగాడు, ఈ బుక్కులు ఉన్నాయి కదా పిల్లలకి ఇచ్చే బ్యాగులు బుక్కులు, నువ్వు నాకింత పర్సెంటేజ్
Safe Music List dot com, royalty free music for marketing and promotional videos.
వేరే మతస్థులను కూడా ఉద్యోగస్తులు కానీ అక్కడ వ్యాపారాలకు కానీ ఎక్కడ కూడా తావు లేకుండా చేసి మన యొక్క పవిత్రతను మనమే కాపాడుకోవాలి. కాబట్టి హిందూ సనాతన బోర్డును కూడా తీసుకురావాలి. హిందూ సనాతన బోర్డు మీద కూడా ఈ దేవాలయాలు కానీ అన్నిటికీ కూడా మనం పరిరక్షించుకునే సమయం ఆసనమైంది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే మాట్లాడుతున్నారు, ఆయన ఒక్కడే నా ఉన్నది లీడర్లల్లా, వేరే నాయకులు ఎవరు లేరా?
Safe Music List dot com, royalty free music for marketing and promotional videos.
ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి. మాట్లాడుకునే సమయం అయింది, మాట్లాడుకునే అవసరం ఉన్నది. ఇప్పుడు మనది మనం మాట్లాడుకుంటే ఇంకెవడు మాట్లాడతాడు మనం? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతిదీ కూడా చర్చనీయాంశం కావాలి. కాబట్టి మన హిందువులకు జరిగేది ఏ అన్యాయమైనా ఇప్పటి నుంచి ఎవరు కూడా చూస్తూ ఊరుకుండలేరు.
Safe Music List dot com, royalty free music for marketing and promotional videos.
కాబట్టి ఖబర్దార్ నా కొడుకులారా, ఎవరైతే కల్తీ చేసిరో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్లీగా సిట్టింగ్ జడ్జి తోటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏ విధంగా అయితే వన్ మంత్ లో తీర్పిస్తే అదే విధంగా ఇచ్చి వాళ్ళను శిక్షలు విధించి వాళ్ళను కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ కోరుకుంటూ, భారత్ మాతాకి, సనాతన ధర్మ బోర్డును వెంటనే, సనాతన ధర్మ బోర్డుని వెంటనే.
Safe Music List dot com, royalty free music for marketing and promotional videos.